హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు మీ లాస్య వచ్చేసి సిద్దిపేటకి అయితే వచ్చిందండి. సో సిద్దిపేటలో కోమటి చెరువును అయితే మనమైతే ఎక్స్ప్లోర్ అయితే చేసేద్దాము. ఓకే అండి, let's go. So ముందుగా మనం సిద్దిపేట కోమటి చెరువు గురించి విశేషాలు తెలుసుకున్నట్టయితే స్టార్టింగ్ మనకు వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా ఉంటుందండి. పార్కింగ్ ఏరియా నుంచి అటాచ్డ్గా మనకి అడ్వెంచర్ పార్క్ ఉంటుంది. దాని నుంచి మళ్ళీ అటాచ్డ్గా మనము ఒక స్టెప్స్, ఒక చిన్న బ్రిడ్జ్ లా ఉంటుంది. దాన్ని దాటి వచ్చినట్టయితే మనకి ఇలా ఉంటుందండి టోటల్ స్పేస్. సో ఇక్కడ మనకి డ్రాగన్ ఏరియా ఉంటుంది, పార్క్ ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఇలా లోపలికి ఎంట్రీ అయితే ఉంటుందండి. ఒక్క పర్సన్కి 10 రూపీస్ ఉంటుంది. ఇది అయితే మెయిన్ ఎంట్రీ. మిగతా అన్నిటి కూడా మనకి డబ్బులు అనేది తీసుకుంటారు. సో ఇక్కడ కూడా మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. 10 రూపీస్ పెట్టేసి ఈచ్ పర్సన్కి లోపలికి ఎంట్రీ అయితే మనకి ఇందులో చాలా ఉంటాయి చూడ్డానికి. సో ఇక్కడ మెయిన్గా కనిపిస్తుంది అండి తెలంగాణ తల్లి, అంటే బతుకమ్మ తీసుకొని వెళ్తుంది కదా, బతుకమ్మ తల్లి అంటారు. సో ఇక్కడ నుంచి మనకి స్ట్రీట్ ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చినాక మనకి లెఫ్ట్కి వెళ్ళినట్టయితే పిల్లలకి అవుట్డోర్ గేమ్స్ అయితే ఉంటాయి. సో అలాగే లవ్ సిద్దిపేట ఉంటుంది. ఇది తర్వాత మనము రైట్ సైడ్ వెళ్ళినట్టయితే ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా అయితే ఉంటుంది. ఇలా అటు పక్కల ఇటు పక్కల రెండు పక్కల మనకి వాటర్ అనేది ఉంటుంది. సో పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. దీన్ని దాటినాక మనకి ఇక్కడ డీర్ కనిపిస్తుంది కదండి, జింక అయితే ఉంటుంది. చాలా బాగుంటది కోమటి చెరువు ప్లేస్ అంతా కూడా. అక్కడ జింక దగ్గర కూడా చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటారు. సో లోపలికి అయితే వెళ్ళడానికి అయితే అవకాశం ఉండదు. కొంతమంది పిల్లల్ని పంపించేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇటు పక్కన మనకి లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది కదండి కేబుల్ బ్రిడ్జ్, అదే అండి హ్యాంగింగ్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. సో ఇటు పక్కన మనకి నార్మల్ గా మనకి ఫిషెస్ ఉంటాయి కదండి. సో అలాంటి ఫిషెస్ గురించి కూడా కొన్ని అయితే ఉన్నాయి. మనం ఇప్పుడైతే boating ప్లేస్కి అయితే వెళ్తున్నాము. boating లో అయితే డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి. లైక్ ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, స్పీడ్ బోట్, నార్మల్ బోట్, రెండు రకాలైతే ఉన్నాయి. మనమైతే ఇప్పుడు boating ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో ఏది ఎక్కువ అవైలబిలిటీ ఉందో దాని ప్రకారంగా వెళ్దాము. అండ్ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి సో దాని ప్రకారం ఎవరికి ఎక్కువ ఏది నచ్చితే దాని ప్రకారం అయితే వెళ్తాము. సో ఇప్పుడు మేమైతే అనుకుంది ఏంటంటే మేము స్పీడ్ బోట్ అయితే ప్రిఫర్ చేస్తున్నాము. సో స్పీడ్ బోట్ చాలా ఎంజాయ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు if in case ఎవరైనా బోట్స్కి ఇలా భయపడుతున్నట్టయితే నార్మల్ బోట్ ఎక్కండి, ఏం పర్వాలేదు. మంచి అడ్వెంచర్లా ఉండాలి అనుకుంటే స్పీడ్ బోట్ అయితే డెఫినెట్గా ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. స్పీడ్ బోట్ చూస్తున్నారు కదా, అలా వస్తుంది. చాలా జర్కులు అయితే ఇస్తూ ఉంటుంది. అస్సలు భయపడనక్కర్లేదు, చాలా సేఫ్ అయితే మనమైతే వస్తాము. చాలా బాగుంటుంది స్పీడ్ బోట్. డెఫినెట్గా మీరు కూడా ప్రిఫర్ చేయండి. పిల్లలు కూడా ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు, పిల్లలు కూడా డెఫినెట్గా భయపడరండి. boating కంప్లీట్ అయిపోయినాక మనకి మళ్ళీ ఈ కేబుల్ బ్రిడ్జ్ అనేది ఉంటుంది హ్యాంగింగ్ది. సో ఇక్కడ కూడా వెళ్ళేటప్పుడు అక్కడ డబ్బులు తీసుకుంటారు. ఈచ్ పర్సన్ 10 రూపీస్ అని చెప్పేసి తీసుకుంటారు. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు, కానీ జాగ్రత్తగా వెళ్ళండి. సో ఇక్కడైతే ఫుల్ రష్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇది ఒక వన్ ప్లేస్ అటు ఇటు వెళ్ళడానికి. సో వచ్చే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు కూడా ఉంటారు.
ఇక్కడికి నేను ప్రిఫర్ చేస్తుంది ఏంటంటే ఈవినింగ్ టైంలో వస్తే చాలా బెటర్. ఎందుకంటే మనం 4 అలా ఆ టైంకి వచ్చినట్టయితే మనము డే టైం వ్యూ చూడొచ్చు, అలాగే నైట్ టైం వ్యూ కూడా చూడొచ్చు. సో అదొక బెనిఫిట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనమైతే కేబుల్ బ్రిడ్జ్ అంతా కూడా దాటేసుకొని వచ్చినట్టయితే మనకి ఇక్కడ రెండు ఉంటాయి. రూబీ నెక్లెస్ రోడ్ అని చెప్పేసి, అది కాకుండా ఇంకొకటి లైట్నింగ్ షో అని చెప్పేసి ఇంకోటి అయితే ఉంటుందండి. సో ఇక్కడ మనంతా కూడా లైటింగ్ షోకి సంబంధించినవన్నీ కూడా పిల్లలకు సంబంధించిన గేమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ ఎక్కువ. మీరు చూస్తున్నట్టయితే అక్కడ చాలా బాగుండేది. పిల్లలు అయితే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఈ మన కేబుల్ బ్రిడ్జ్ దాటాక ఇవి రెండుతో పాటు మనకి ఇక్కడ ఫౌంటైన్ షో కూడా ఒకటి జరుగుతూ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి కూడా మనకి చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ కూడా ఉంటుంది. మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి రాకపోయినా ఇక్కడ కూడా పార్కింగ్ చేసేసి మనము కేబుల్ బ్రిడ్జ్ దగ్గర డబ్బులు తీసేసుకుంటారు ఇలా వెళ్తున్నట్టయితే. సో అక్కడ కూడా మనం వెళ్ళి అటు సైడ్ ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్లో కూడా రావచ్చు. వాళ్ళు మనం వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళని టికెట్ చెక్ చేసి పంపిస్తారు కేబుల్ బ్రిడ్జ్ మీదకైతే. సో ఇదంతా కూడా లైట్నింగ్ షోలో అయితే మనకి ఇలా టైగర్ అయితే ఉంటుందండి. ఇట్లా ఏఐతోని టైగర్ చేసేసి మనం ఫ్యామిలీ అందరం ఇట్లా ఉన్నట్టయితే టైగర్ వస్తూ పోతూ ఉంటుంది. అది ఇక్కడ అయితే మెయిన్ స్పెషాలిటీ. అసలు లైట్నింగ్ షోలో అయితే పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుండే లైటింగ్ షో అంతా కూడా. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి పిల్లలకు సంబంధించిన లైక్ కీబోర్డ్ గేమ్ అవన్నీ కూడా గేమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే మనకి లైట్నింగ్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ లైట్నింగ్ బయటకు వచ్చినాక రూబీ అయితే కూడా ఉంటుంది. మనం కావాలనుకుంటే రూబీకి కూడా వెళ్ళొచ్చు. అండ్ అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి అండ్ స్నాక్స్ కూడా అన్ని ప్రొవైడ్ చేస్తారు. అందులో ఒక గేమ్స్ కూడా ఉన్నాయి, లైక్ బబుల్లో వాటర్లో తేలుతూ ఉంటుంది కదా ఆ గేమ్, అండ్ సెల్ఫీ స్టిక్తో ఇట్లా రౌండ్ తిరుగుతాం కదా అది కూడా, అవి కూడా మనకైతే అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మనం మళ్ళీ రిటర్న్లో కేబుల్ నుంచి మీదుగా వస్తున్నట్టయితే మనము లైట్నింగ్ షో అయితే ఉంటుంది. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి లైట్నింగ్ షో అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత మనకి గేమ్స్ అయితే ఉంటాయి. మంచిగా గేమ్స్ కూడా అన్ని ఎంజాయ్ చేసి గేమ్స్ నుంచి ఇంకా లోపలికి వెళ్ళినట్టయితే అవుట్డోర్ గేమ్స్ లోపలికి ఇంకా వెళ్ళినట్టయితే మనకి అక్కడ సోఫాస్ ప్లస్ మళ్ళీ లవ్ సిద్దిపేట అనేది రాసి ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో అంత దూరం వెళ్ళకపో అంటే మళ్ళీ బ్యాక్ రావచ్చు. సో అవన్నీ కంప్లీట్ చేసుకొని అక్కడ కూడా మనకి స్నాక్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి ఎవ్రీ ప్లేస్లో మనకి. అవన్నీ కంప్లీట్ అయిపోయినాక బయటికి వచ్చినట్టయితే మనకి డ్రాగన్ the park అయితే ఉంది. సో అందులో కూడా మనకి టికెట్ అండి. డ్రాగన్ అంతా పార్క్ ఎంజాయ్ చేయడానికి టికెట్. ఆ తర్వాత లోపల ఒక చిన్న ట్రైన్ ఉంటుంది. డ్రాగన్ సంబంధించిన అన్ని అయితే చూపిస్తాను. సో దానికి కూడా మళ్ళీ స్పెషల్గా మనం టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం పక్కకు వచ్చినట్టయితే మెత్తడి ఒకటి ఉంటుంది. అండ్ ఒకటి వాటర్ సంబంధించిన ఒక గేమ్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఇలా బుల్ రైడ్ ఒక గేమ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక వేల్ అయితే ఉంటుంది, వాటర్ ఫౌంటైన్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఈవినింగ్ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తాయి. అండ్ ఈ బుల్ రైడే కాకుండా మనకి ఇక్కడ క్రికెట్ ఆడుకోవడానికి పిల్లలు క్రికెట్ ఆడతారు కదా, సో అది కూడా ఇక్కడ అయితే అవైలబిలిటీ అయితే ఉందండి. చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఇక్కడ మనకి ఇండోర్ గేమ్స్ అయితే ఉంటాయండి. లైక్ సిస్టమ్తో ఇట్లా ఆడుతుంటారు కదా, అండ్ బైక్ రైడ్, ఇవన్నీ కూడా ఇండోర్ గేమ్స్ ఉన్నాయి. 100 రూపీస్కి 3 గేమ్స్ 4 గేమ్స్ అలా అయితే పెట్టారు ఇండోర్ గేమ్స్. చాలా బాగుంటుంది లోపటంతా కూడా. సో ఇక్కడికి మెయిన్గా మార్నింగ్ టైంలో అయితే ఎక్సర్సైజ్ లైక్ వాకింగ్ చేయడానికి అయితే చాలామంది వస్తారు. ఈవినింగ్స్ అయితే ఇలా టోటల్గా బిజీ బిజీగా అయితే ఉంటుంది. చాలా అడ్వెంచర్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్గా పిల్లలతో వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇదే కాకుండా వీకెండ్స్ అయితే చాలా రష్గా అయితే ఉంటుందండి. వీక్ టైంలోనే వస్తేనే పార్కింగ్ ప్లేస్ ఉండదు. అలా వీకెండ్లో వస్తే చాలా రష్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ఎంజాయ్ చేసి అయితే వెళ్తారు. అండ్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెసే అండి. మనం ఎక్కువ పెట్టనవసరం లేదు. 10 నుంచి 20 రూపీస్ అంతే ఉంటాయి, అంతకు మించి అయితే అస్సలకే ఉంటాయి. అండ్ ఇదంతా కంప్లీట్ చేసినాక మనమైతే రిటర్న్ మళ్ళీ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు మనకి మంచి స్నాక్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ బొమ్మలు ఇవన్నీ కూడా ఉంటాయి కొనుక్కోవడానికి. అండ్ వీటితో పాటు మనకి జీప్ రైడ్ అని ఉంటుంది. అండ్ గన్తో షూట్ చేస్తే బెలూన్స్ పలుగుతాయి కదా, అట్లాంటి గేమ్స్, ఆర్కిటిక్ అట్లాంటి గేమ్స్ అన్నీ ఉంటాయండి. మన అవి కాకుండా మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తాం కదా నార్మల్గా మనకి అన్ని పార్క్స్లో ఉంటాయి. సో అవి కూడా చాలా ఉంటాయి. అండ్ అవే కాకుండా మళ్ళీ హార్స్ రైడ్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం కోమటి చెరువులో అయితే ఎంజాయ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఈ వీకెండ్ వచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇక్కడికి రండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదండి కోమటి చెరువు గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ కండి, మీకైతే నోటిఫికేషన్ వస్తాయి. Thank you so much for watching the video.
అట్లా తిరుగురా మాయ, తిరుగు. Super super.